మహిళలు అన్ని రంగాలలో రాణించేలా ప్రోత్సహించాలని బీజేపీ జిల్లా మాజీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ అన్నారు. అంతర్జాతీయ మహిళల దినోత్సవం సందర్భంగా బీజేపీ జిల్లా మాజీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ ఆధ్వర్యంలో vemulawada పట్టణంలోని శ్రీ సరస్వతి శిశు మందిర్ హైస్కూల్లో ఉపాధ్యాయులకు అలాగే పాఠశాలకు 30 ఏళ్లుగా ఎనలేని సేవలు అందించిన లక్ష్మికి శాలువాతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. అలాగే రాజన్న ఆలయ వెనుక భాగంలో చిరు వ్యాపారం చేసుకుంటూ తమ కుటుంబాలను పోషిస్తున్న మహిళలను గౌరవిస్తూ వారికి కూడా స్వామివారి శేషవస్త్రం కప్పి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ప్రతాప రామకృష్ణ మాట్లాడుతూ మహిళలందరికీ అంతర్జాతీయ మహిళల దినోత్సవం శుభాకాంక్షలు తెలిపారు. మహిళల సేవలు వెలకట్టలేనివి అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పట్టణ అధ్యక్షులు రాపల్లి శ్రీధర్, రేగుల మల్లికార్జున్, కృష్ణ స్వామి, లక్ష్మీ నవీన్, రాజు శ్రీకాంత్, నరసయ్య, సత్యం తదితరులు పాల్గొన్నారు.
నెక్స్ట్ మంచి హరితమాత చదువుకుంది ఇక్కడ టీచర్. నిఖితామాత.
వాళ్ళకంటే వాళ్ళేమో మీద నుండి చెప్తారు.
అన్న
మరి వాళ్ళకి ఏందో చెప్పురా మీరు.
కనబడుతుందా? ఇటు చూడు. ఓకే ఓకే,
అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
ఇటు చూడు అన్న. శ్రీకాంత్ భాయ్ ఇటు చూడు. ఓకే.
అన్నది ఒక చిన్న ప్రయత్నం మాత్రమే. ఎందుకంటే మీరు రోజు ఎండల వానల అన్నట్టు ఈయనే ఉంటారు కదా.
నేడు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు మహిళలందరికీ, vemulawada పట్టణ ప్రజలకు మరియు అందరి మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మహిళ అనేది ఒక మహిళ అనేది ఒక కుటుంబం నుండి తన యొక్క ప్రయాణాన్ని మొదలు పెడితే సో సమాజంలో అందరూ మంచి వృద్ధిని సాధించడానికి కారణం ఒక మహిళనే. అలాంటి మహిళా దినోత్సవాన్ని నిర్వహించడం చాలా సంతోషం. మనకు చాలా కాలం పూర్వం నుండి మహిళలు అనేది చాలా వేధింపులకు, తర్వాత అనేకమైన హక్కులు లాంటివి, రక్షణ లాంటివి లేకుండే ఉండేది. అలాంటి సమస్యలను గుర్తించి మన ఐక్యరాజ్య సమితి ఈ మార్చి 8న అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని నిర్వహించుకోవాలని ప్రకటించింది. ఐక్యరాజ్య సమితి యొక్క నిర్వహణ మేరకు మనం ఈ యొక్క అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని నిర్వహించుకుంటున్నాం. ఈ సందర్భంగా మా ఈ శిశు మందిర్ స్కూల్లో బీజేపీ పార్టీ వాళ్ళు మమ్మల్ని సన్మానించినందుకు చాలా ధన్యవాదాలు. మా స్కూల్ తరపున, మా స్కూల్ విద్యాపీఠం తరపున కూడా ప్రత్యేక మా అందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని మరి vemulawada లో సరస్వతి విద్యాపీఠం ద్వారా సేవ అనే దృక్పథంతో టీచర్లందరూ కూడా ఇక్కడ పిల్లలకు విద్యలు నేర్పడం, అలాగే మాతాజీ మా చిన్నప్పటి నుంచి కూడా ఆయమ్మ లక్ష్మీ ఆయమ్మ గారు ఇక్కడనే తను సేవలు అందించడం గుర్తించి మరి ప్రతాప రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఇవాళ ఘనంగా వారిని సత్కరించడం జరిగింది. మరి మహిళ అంటే తల్లిగా, అదే మన బిడ్డగా, చెల్లిగా, ఒక వృద్ధురాలిగా, ఒక వైద్యురాలిగా, అలాగే టీచర్గా కూడా సమాజాన్ని తీర్చిదిద్దడంలో ముఖ్య పాత్ర మహిళలదే. మరి ఆ మహిళల్ని ఈరోజు ఒక్కరోజే కాకుండా ప్రతిరోజు కూడా ఇదే గౌరవం ఇవ్వాలని ఒకరోజు అంతర్జాతీయంగా ఇవాళ మహిళా దినోత్సవం వేడుకలు జరుపుకోవాలని ఈరోజు ఘనంగా వేడుకలు నిర్వహించడం జరిగింది.
మొదటి నుంచి కూడా మన పురాణాలు చూసినట్లయితే అరుంధతి తర్వాత వాళ్ళందరికీ కూడా ఋషుల పత్నుల భార్యలకు కూడా ఎంతో గౌరవం ఇస్తారు. మనం కూడా మన భారతదేశంలో మన మహిళలకు చాలా గౌరవం ఉన్నది. మనం చూసినట్లయితే ముందు పేరు ఏదైనా పత్రికలు కానీ దేన్నో కానీ మొదలు భార్య పేరు, తర్వాత వాళ్ళ పేరు వస్తుంది. రాజరాజేశ్వర స్వామి, లక్ష్మీ వెంకటేశ్వర్లు, లక్ష్మీ నరసింహస్వామి అంటే ముందు మనం ఇక్కడ పాతగా వేదకాలం నుంచి కూడా మనం మహిళలకు చాలా గౌరవిస్తాం. అలాగే కూడా అట్లనే మనం కూడా మహిళలకు గౌరవం ఇవ్వాలి. ఇప్పుడు మన విద్యాపీఠం నడపబడుతున్న పాఠశాలలో కూడా చాలా పాఠశాలలో కూడా మహిళలు ఎక్కువ మాతాజీలుగా పనిచేస్తున్నారు. వాళ్ళందరూ సేవాభావంతో పనిచేస్తున్నారు. కానీ మాకేదో ఇక్కడ ఏదో వేలకు వేలు ఇస్తారని కాదు. ప్రైవేట్ పాఠశాలకు శిశు మందిరకు భేదం ఉంటుంది. ఇక్కడ సేవాభావంతో చేస్తారు, జీతాలు తక్కువ. ఇది ఒక విద్యాపీఠం, విద్యాభారతి సమాజంతో నడిపే బడి. దీనికి ఎవరో వెనక ఉండి విద్యాపీఠంకు ఎవరో ఇస్తారని కాదు, సమాజం బడి, ఇది మన బడి. కాబట్టి మనందరం కూడా ఈ శిశుమందిర మాతాజీలకు శిశుమందిర్ కూడా అందరం తోడ్పడి మనందరం దీన్ని ఇంకా ముందుకు తీసుకుపోవాలని కోరుతూ ముగిస్తున్నాను.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళా సోదరులు అందరికీ కూడా శుభాకాంక్షలు. ఈరోజు ప్రత్యేకంగా శిశు మందిర్లో కూడా దాదాపు 30 సంవత్సరాలకి వెళ్ళి ఆయాగా లక్ష్మక్క పనిచేస్తూ ఉంది. అంటే కొన్ని వేల మంది విద్యార్థులకు ఆమె సేవలు చాలా వరకు అందినాయి. మరి ప్రత్యేక శిశు మందిరికి వచ్చినట్టు సొంత ఇన్స్టిట్యూషన్, సొంత ఇంటికి వచ్చిన ఫీలింగ్ కూడా మాకు ఉంటుంది. మరి మిగతా స్కూల్కి పోతే మేడం అని సంబోధిస్తారు, మరి ఇక్కడికి వస్తే పిల్లలు చిన్నప్పటికెళ్ళి మాతాజీ అని సంబోధిస్తూ ఉంటే చెప్తాను. అంటే ప్రతి ఆడపిల్లను గౌరవంగా ఒక తల్లి దృష్టితో చూడాలని కూడా సంస్కృతి చెప్తా ఉంది మనకి స్కూళ్ళల్లో. మరి ఎక్కడో అంతర్జాతీయ దినోత్సవంతో సంబంధం లేకుండా మహిళలకు ఇచ్చే గౌరవం, అసలు దేశం పేరే భారతమాత అంటూ ఉన్నాం. గంగామాత, గోమాత, భూమాత అంటే ప్రతి వస్తువును ఒక తల్లి లెక్క ప్రేమించే సంస్కృతి భారతీయ జనతా పార్టీది, బీజేపీది, ప్రత్యేకంగా భారతీయ సంస్కృతిది. మరి దాంట్లో భాగంగా ఈరోజు అందరికీ కూడా చిన్నగా వారిని గౌరవించి సన్మానం చేయడం జరిగింది. రేపు నిజంగా కూడా చాలామంది చెప్పినట్టు స్ట్రగుల్ ఇంటికెళ్ళి స్టార్ట్ అయింది. ప్రొద్దున లేస్తే 6 గంటకే పోరాటం మహిళలది. ఇప్పుడు చూసుకున్నట్టయితే 6 గంటలకు లేస్తే భర్త బయటకు పోతే పని చేయాలి, పంపాలి. చిన్న పిల్లలు ఎడ్యుకేషన్ విషయంగా చూసుకున్నట్టయితే 2 గంటలు వాళ్ళకు అయ్యే పరిస్థితి. మరి ఇవన్నీ కాకుండా ఇట్లా పెద్ద మనుషులు ఎవరు ఉంటే తల్లిదండ్రులున్నా, ఆడపిల్లల్లా, లేకుంటే ఆడబిడ్డల్లా, అత్తలున్నా వీళ్ళందరికీ సేవ చేయాలి. ఆ సేవా దృక్పథం మహిళలే ఎక్కువగా కనిపిస్తూ ఉంది మనకు. మరి అటువంటి మహిళల్ని గౌరవించుకోవడం కూడా భారతీయ సంస్కృతిలో భాగం. మరి దాంట్లో భాగంగా ఈరోజు చేసినందుకు కూడా దీంట్లో పాల్గొన్న ప్రతి వారికి కూడా మేము ప్రత్యేకంగా కూడా ఈ స్వీకరించినందుకు కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాం. వాళ్ళు కష్టపడకుంటే దేశం ఏ రకంగా ఉంటుందో ఒకసారి మనం అందరం కూడా ఆలోచన చేద్దాం. అంటే భారతీయ సంస్కృతిలో మన మహిళలకు ఇచ్చే గౌరవం కూడా ఈ దేశాన్ని కూడా భరతమాత అని పిలుస్తూ ఉన్నాం, భూమిని భూమాత అని పిలుస్తూ ఉన్నాం, గంగామాత అని పిలుస్తూ ఉన్నాం. అంటే అంతర్జాతీయ దినోత్సవం కాకుండా కూడా మహిళలకు ఇచ్చే ప్రత్యేక గౌరవం కేవలం భారతీయ సంస్కృతి, భారతదేశం మాత్రమే ఇస్తుంది. మరి దాన్ని ఆలోచన పెట్టుకొని కూడా మనందరం కూడా మహిళలను కూడా గౌరవించడం నేర్చుకోవాలి. దురదృష్టం నాగరిక పోకడలతోని చాలా వరకు చూస్తూ ఉన్నాం, తల్లిదండ్రులను ఆదరించక రోడ్డు విడిచిపెట్టే పరిస్థితి వస్తూ ఉంది. అంటే భారతీయ మూలాలు దెబ్బతింటా ఉన్నాయి. దాంతో తల్లిదండ్రుల్ని గౌరవించలేను, ఈ దేశాన్ని ఎట్లా గౌరవిస్తారు, దేశాన్ని ఎట్లా ప్రేమిస్తారో ఒక్కసారి మనం ఆలోచన చేయాలి. మరి ఈ సందర్భంగా కూడా దీంట్లో చాలా చిన్న మంది చిరు వ్యాపారులకు సన్మానం చేయడం ఇది చాలా చాలా ఇష్టంగా కూడా కనిపిస్తూ ఉంది. కష్టంగా ఉన్నా కానీ చాలా ఇష్టంగా కనిపిస్తూ ఉన్నా కనుక వీరందరికీ కూడా భగవంతుడు ఆయురారోగ్యాలే ఆ రాజేశ్వర ఆదుకోవాలని కూడా వీరందరికీ కూడా మరొకసారి కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతా కీ జై.